ఆశయాలను లక్ష్యాలను సాధించేందుకు ప్రతి ఒక్కరూ కంకణ బద్దులే శ్రమించి బంజారా జాతిని ముందుకు నడిపిస్తే కార్యక్రమాలను చేపట్టాలని జోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విపు రామచంద్ర నాయక్ కోరారు బంజారాల ఆరాధ్య దైవం సద్గురు సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకుని గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఎన్సిసి గేట్ నుండి ఆర్ట్స్ కళాశాల వరకు టూకే రన్ నిర్వహించారు ఈ కార్యక్రమంలోని మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ మాజీ మంత్రి అమర్సింగర్ లీలావత్ తిలావత్ గిరిజన అధికారులు విద్యార్థులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యము మరియు జాతి ఐక్యతను చాటే విధంగా టూకే రన్ నిర్వహించడం జరిగింది భవిష్యత్తులో అన్ని జిల్లాల్లోని అన్ని యూనివర్సిటీలలో సేవాలాల్ జయంతి భవిష్యత్తులో ఘనంగా జరిగే విధంగా మా కార్యాచరణ ఉంటుంది ముఖ్యంగా మా గిరిజన ఆదివాసీ సోదరులందరూ ఐక్యంగా నడిస్తే భవిష్యత్తులో అన్ని హక్కులను సాధించుకోవచ్చు టూకే లో పాల్గొన్న విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు अरे बेटा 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 చె దాని రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా గిరిజన శక్తి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో టోకే రన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో విద్యార్థులు యువకులు అదేవిధంగా విద్యార్థినిలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది ముఖ్య అతిథులుగా రాష్ట్ర విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారు అదేవిధంగా మాజీ మంత్రివర్యులు మాజీ ఎంపీ పెద్దలు రవీందర్ నాయక్ గారు అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు అమర్ సింగ్ తిలావత్ గారు అదేవిధంగా జిఎస్టీ జాయింట్ కమిషనర్ అమర్ నాయక్ గారు డిప్యూటీ కమిషనర్ బిమ్లా నాయక్ గారు అదేవిధంగా కార్పొరేటర్లు కార్పొరేటర్ సుమన్ గారు అదేవిధంగా ఉద్యోగులు ప్రొఫెసర్లు పరిశోధక విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది విజయవంతం చేయడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే శివలాల్ మహారాజ్ గారు ఇవాళ సమాజం కోసం కానీ బంజారాల కోసం నంబడీల కోసం ఇచ్చినటువంటి ఏదైతే మార్గం ఉన్నదో ఆయన యొక్క మార్గంలో నడవాలని అందరూ కూడా ఆరోగ్యం మీద కూడా ఎంత ఎంత టైం ఉండేది నా కానీ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాలని ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన పాల్గొని వాళ్ళ యొక్క వాళ్ళు అందరూ కూడా శివలాల్ మహారాజు చెప్పినటువంటి విధానంలో నడవాలని ఆ ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సద్గురు శ్రీ సేవాలాల్ గారి రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలని పురస్కరించుకొని మరి ఉద్యమాల గడ్డ ఎంతో మంది జాతిరత్నాలని పుట్టించిన గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ మరి విద్యార్థుల సారథ్యంలో గిరిజన శక్తి శరత్నాయ్ గారి టీం సారథ్యంలో ఈరోజు కే రన్ మరి విద్యార్థులతోని గిరిజన అధిక సంఖ్యలో గిరిజన విద్యార్థులు పాల్గొని మరి పెద్ద రవీంద్ర నాయక్ గారు అమర్ సింగ్ తిలావత్ గారు అదేవిధంగా వివిధ శాఖలలో హోదాల్లో పనిచేస్తున్న మా గిరిజన అధికారులు విద్యార్థులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఒక సంఘీభావం ఆరోగ్యం అదేవిధంగా జాతీయ ఐక్యతను చాటే విధంగా ఈరోజు సూకేర పాల్గొనడం జరిగింది మరి భవిష్యత్తులో అన్ని జిల్లాల్లో అన్ని యూనివర్సిటీలలో మరి శివాల జయంతి శివాల గారి జయంతి భవిష్యత్తులో ఇంకా ఘనంగా జరిపే విధంగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం అదేవిధంగా మా గిరిజన సోదరులందరినీ ముఖ్యంగా ఆదివాసీ గిరిజన సోదరులందరూ ఐక్యంగా నడిస్తే భవిష్యత్తులో అన్ని హక్కుల్ని మనం సాధించుకునే ఒక పరిస్థితి ఉంటుంది అదేవిధంగా మరి ఆరాధ్య దైవం శివాల గారి ఆశయాలని లక్ష్యాలని సాధించేందుకు ప్రతి ఒక్కరూ కంకణ బద్దులై మరి గట్టిగా శ్రమించి మరి జాతిని ముందు నడిపించే కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పేసి ఆ విద్యార్థి సంఘాలను విద్యార్థి లోకాన్ని కోరుకుంటూ థ్యాంక్ యూ